Chandragiri మండలం కొటాల జగనన్న హౌసింగ్ కాలనీ పరిసర ప్రాంతాలలో చిరుతపులి సంచరిస్తుందని, దానిని బంధించడానికి అటవీ శాఖ, పోలీస్ శాఖ అధికారులు సంయుక్తంగా కృషి చేస్తున్నట్లు జిల్లా అటవీ శాఖ అధికారి సతీష్ రెడ్డి తెలిపారు. అప్పటి వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. Tirupati జిల్లా చంద్రగిరి మండలం కొటాల గ్రామంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అటవీ శాఖ అధికారి సతీష్ రెడ్డి మాట్లాడారు. రెండు రోజుల క్రితం కొటాల సమీపంలోని జగనన్న హౌసింగ్ కాలనీ పరిసర ప్రాంతాలలో చిరుతపులి సంచరిస్తుందని గ్రామ ప్రజలు సెల్ ఫోన్లో వీడియోలు చిత్రీకరించి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. వెంటనే అటవీ శాఖ సిబ్బంది ఆ ప్రాంతాన్ని డ్రోన్ కెమెరాల ద్వారా పరిశీలించడం జరిగిందన్నారు. అయితే ప్రస్తుతం చిరుత కదలికలు కనిపించడం లేదని అన్నారు. చిరుత ఇతర ప్రాంతాలకు వెళ్లి ఉండవచ్చునని, ప్రజలు సమీప అడవుల్లోకి పశువులను తోలుకొని వెళ్లడం వంటివి చేయరాదని చెప్పారు. అదేవిధంగా రాత్రి సమయాలలో కూడా ప్రజలు ఒంటరిగా తిరగడం మంచిది కాదన్నారు. అటవీ శాఖ అధికారులు, పోలీస్ అధికారులు కలిసి చిరుత సంచరించిన ప్రాంతంలో గస్తీ ఏర్పాటు చేశామన్నారు. చిరుతను గుర్తించి బంధించేంత వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నిన్న అంటే పద్దెనిమిదో తారీఖు దాని సంచారం తెలియలేదు ఎక్కడ అనేది దాని జాడ అనేది. దాని జాడని గాలించడం కోసం, మానిటర్ చేయడం కోసం అక్కడ డ్రోన్ని కూడా ఫ్లై చేశాము. అట్లాగే కెమెరా ట్రాప్స్ని కూడా మనం అక్కడ డిప్లాయ్ చేసి చూసాము. ఆ ఏరియాలో అయితే ఇప్పుడు నిన్న నైట్ వరకు వచ్చినటువంటి ఇమేజెస్లో ఎక్కడా కూడా క్యాప్చర్ అవ్వలేదు. సో అది ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటుందని భావిస్తున్నాము. సో దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా ఒక five plus five ten members డే టైంలో ఒక టెన్ మెంబర్స్, నైట్ టైం ఒక టెన్ మెంబర్స్, అందరు కూడా ఒక టాస్క్ ఫోర్స్ లాగా కాన్స్టిట్యూట్ చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ ఈ ప్రాంతాల్లో గస్తీ లాగా ఉంటా నిర్వహిస్తూ ఉంటారు. అండ్ లోకల్ వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వడం కోసం ఈ విధంగా చేస్తున్నాము. ఈ విషయం మీద మన కలెక్టర్ గారు కూడా టూ త్రీ టైమ్స్ మాట్లాడారు. ఈ ఏమేమి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయమని చెప్పడం జరిగింది బాగా పబ్లిక్కి. సో ఆల్రెడీ మన వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఇక్కడ మేకలు కా మేకలు కాసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, పశువుల కాపర్లు, తర్వాత అడవులోకి వెళ్ళే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా వెళ్ళొద్దని చెప్పి హెచ్చరించడం జరిగింది. అట్లాగే పబ్లిక్ ని ప్యానిక్ అవ్వకుండా ఈవినింగ్ టైమ్స్ లో తగిన జాగ్రత్తలు తీసుకొని బయటకు రాకుండా ఉండడం, ఒంటరిగా తిరగడం ఇలాంటివి చేయొద్దని చెప్పడం జరిగింది. తర్వాత వీధి కుక్కలు ఇలాంటివి గమనించడం జరిగింది. వాటిని కూడా సాధ్యమైతే వేరే ఇతర ప్రాంతాలకి తరలించే ఆప్షన్స్ కూడా ఎక్స్ప్లోర్ చేయమని చెప్పి చెప్తున్నాము.